జై శ్రీరామ్, భారత్ మాతకు జై. ఈరోజు పొద్దున్నే నేను ఒక వాట్సాప్ చూశాను. కొడంగల్ దగ్గర మన హైదరాబాదు తెలంగాణలోనే మహబూబ్నగర్ కావచ్చు. పొద్దున్నే చిన్న పిల్లలు ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ళ పిల్లగాళ్ళు ఆడ మనకు వాళ్ళకు మదరసా లేదా ఉంటుంది కదా, ఉర్దూ మీడియం స్కూళ్ళు, వాళ్ళు ఆల్ఖైదా నేర్పించేది అటువంటివి ఉంటాయి కదా, అందుకెళ్ళి వచ్చి బయట భారత్ మాతకు జై అనలే, పాకిస్తాన్ జిందాబాద్ అని కూడా పోతురు. పాకిస్తాన్ జిందాబాద్ ఒకది ఆడ అడక తినుకుంటూ పోతుర్రు వాళ్ళు, జనము అడక తినుకుంటూ పోతుర్రు. ఆడ ఒకది అది ట్రైన్ హైజాక్ చేసిర్రు, 400 మంది ఏమో, ఆ మిలిటరీని కూడా తీసుకుపోయారు. అది అటువంటి దేశం మీద ప్రేమ ఉంది వీళ్ళకు. వీళ్ళు మరి అట్లా అంటే వీళ్ళు మన పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు, ఇక్కడ భారతదేశంలో నీకు నచ్చకపోతే పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు. ఇటువంటి చేస్తూ ఉంటే ఇక గొడవలు కావా? ఇప్పుడు గొడవలో అవుతుపు చేసేందుకు పోలీసులు కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళు పాపం వాళ్ళు పోలీసులు నిద్ర లేకుండా వాళ్ళు పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు అటువంటి పని చేసి వాళ్ళకి ఇటువంటి పని కల్పించి మళ్ళీ ఇప్పుడు మరి ఆడ ఉత్తరప్రదేశ్ లెక్క ట్రీట్మెంట్ జరిగితే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వీళ్ళకు చేతి నిండా పని దొరుకుతుంది పోలీసు వాళ్ళకు. అయితే ఇలా జరుగుతూ ఉన్నది, ఇది తప్పు కదా ఏం చేసుడు? ఇప్పుడు నీకు నచ్చకుంటే నువ్వు పాకిస్తాన్ వెళ్ళిపో, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపో, బంగ్లాదేశ్ వెళ్ళిపో. నీకు ఇక్కడ నచ్చపోతే నీకు ఇష్టం ఉన్నట్టు చేస్తానికి ఇక్కడ నడవది. భారతదేశంలో నీకు నచ్చినట్టు చేయనట్టు ఇక్కడ నడవది. అది జనము తిరగబడితే ఇబ్బందులు అవుతారు. అందుకే ఇప్పుడు మదరసాలన్నీ క్లోజ్ చేసి ఒక మంచిగా సంస్కృతమో హిందో ఇంగ్లీషో తెలుగులో అని ఒకటి ఛత్రపతి శివాజీది, శంభూజీ మహారాజ్ది, వాళ్ళది ఒక హిందూ సమాజం మీద జరిగిన వాళ్ళు పెద్దపల్లి ఇటువంటి మన ఏది వీళ్ళు ఉన్నారు కదా, స్వామి వివేకానందుడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇటువంటి పుస్తకాలలో తీసుకొని వాళ్ళు జరిగిన చరిత్ర చేసి వాళ్ళు చేసిన పనులు చేసి ఇటువంటి పర్సెంటే వాళ్ళకు ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేస్తేనే వాళ్ళు కొంచెం పెద్దోళ్ళ వరకు వాళ్ళ జ్ఞానోదయం అవుతుంది. ఇటువంటి తప్పులు చేయకుంటుంటారు వాళ్ళు, వాళ్ళ ఒక రూట్లో పోతారు, చదువుకుంటారు, జ్ఞానం నేర్చుకుంటారు ఏదో ఒకటి. ఇప్పుడు గుళ్ళు కడితే ఆ గుళ్ళల్లో పంతులు వాడు పూజ చేస్తేనే డబ్బులు వస్తాయి. ఇట్లనే నిరుద్యోగ సమస్య మా పోతుంది. వీళ్ళు ఇప్పుడు ఒక గుడి కడితే ఆడ ఎంతమంది బతికేది తెలుసు, ఆడ వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు గుళ్ళ సొమ్ము గుళ్ళకు రావాలి, అది ఆల్రెడీ అయిపోతుంది, ఇంకో 2-3 నెలలు అయిపోతుంది. ఇంకొక హిందూ ధర్మం సంపాదించే దాని మీద ఉండే పట్టు, హిందూ దేవాలయానికి వచ్చే సొమ్ము ఆ దేవాలయాలకు ఖర్చు పెడతారు. ఆ దేవాలయాలకు ఉన్న వాళ్ళ ఉంటారు అర్చకులు ఉంటారు కదా, వాళ్ళకు డబ్బులు వాళ్ళకే ఇచ్చేస్తారు, ఆ జీతగాళ్ళకి ఇస్తారు. ఆడుండే వాళ్ళకు దానికి ఒక ట్రస్ట్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్క దేవాలయానికి ఒక ట్రస్ట్ ఉంటుంది. ఇప్పుడు సాయిబాబా టెంపుల్ ఉంది కదా, సాయిబాబాకు ఒక ట్రస్ట్ ఉన్నట్టు వీళ్ళకు కూడా పెట్టి వాళ్ళు దానికి వచ్చిన డబ్బు కూడా వాళ్ళు ఆ ముస్లిం కమ్యూనిటీకే వాడతారు. మనము మోడీ గారేమో ప్రతి ఒక్కటి, మోడీ గారు ప్రతి ఒక్కటి ఆయన ఏం చేస్తుండు, అందరికీ సమానంగా ఇస్తుండు. ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నా కూడా వాళ్ళకి సమానంగా ఇస్తుండు, బీజేపీ ఉన్న కూడా సమానంగా ఇస్తుండు. వీళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళ ఆయన చూడండి వీళ్ళు ఎట్టుందో, వీళ్ళు అట్లా చేసినా కూడా వీళ్ళు గిట్ట చేస్తున్నట్టు వీళ్ళకి ఏంది, వీళ్ళకి అసలు వీళ్ళకి ఏం చెప్పాలి మనం? ప్రతి ఒక్కటి భారత భారత్ పాకిస్తాన్ జిందాబాద్ అనుకుంటే చిన్న పిల్లలు పొద్దున పొద్దున 6 గంటలకు పోతారు కావచ్చు, పోయి 7 గంటలకు బయటకు వస్తారు చదువుకునే పిల్లలు. వాళ్ళకు ఏదైనా మంచి మంచి విషయాలు చెప్పాలి. మనం బయట వాళ్ళు వెళ్ళి పెట్టుకోవాలి బిడ్డ, మనం మంచిగా ఉండాలి, హిందూ ముస్లిం మంచిగా ఉండాలి ఎక్కువ అని అట్లా భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు, ఇది చెప్పాలి. ఇది చెప్తలేరు. ఎవడైతే వానికి పాకిస్తాన్ జిందాబాద్ అనరా, మనది ఇక్కడ కాదు అని తల్లిదండ్రులు చెప్తారు. తల్లిదండ్రులు చెప్పిందే వాళ్ళు చేస్తారు. ఎప్పుడైనా కూడా పిల్లలు తల్లిదండ్రులు చెప్పిందే చేస్తారు. ఇటువంటి మానుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇది నేను ఒక్కరిని కాదు, చాలా మందికి వీడియోలు పెట్టారు. వాళ్ళు మళ్ళీ సెల్ ఫోన్ తీసి, సెల్ ఫోన్ వీడియో తీసి వాట్సాప్లు పెట్టారు, ఇంకో ఇది ఇలా ఇలా జరుగుతుంది. మరి ఇటువంటిది చేయాలంటే మన రేవంత్ రెడ్డి గారు కొంచెం మన సీఎం గారు దీన్ని దృష్టికి తీసుకుపోయి ఆయనతో చెప్పాలి, అరే ఇట్లా చేయకురా, మీకేం ఏం తక్కువైందిరా మీకు, అదేందో చెప్పండి అని నాకు ఆయన అడగాలి. ఇప్పుడు ఆయన ఎవరు అడిగే పొజిషన్ ఉంది. ఇప్పుడు పోలీసులు పోతే నీకెందుకని వాళ్ళు అంటారు, వాళ్ళు సపరేకుంటారు. ఇది పోలీసుల్లో కూడా కరడు కట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇటువంటి జరగద్దురా బాబు ఇంకోసారి వార్నింగ్ ఇస్తే ఉంటారు. కొంతమంది చాలా మంది నిజాయితీ పరులు ఉంటారు. అలా ఇవన్నీ చూస్తే వాళ్ళు ఏం ఊరుకోరు. దయచేసి చెప్తున్నాను, మీరు ఇటువంటి మానుకోరి. మీకు నచ్చకపోతే పాకిస్తాన్ వెళ్ళిపోండి, బంగ్లాదేశ్ వెళ్ళిపోండి, వేరే ఉంటాయి కదా మీకు, ఇంకా మీరు మీ ఇష్టం ఉన్నట్టు వాడుకునేది అటువంటి ఉంటుంది. ఇప్పుడు వాడు ఆ పాకిస్తాన్లో వాళ్ళ ఖైదీల వాళ్ళందరినీ ఆర్మీని హైజాక్ చేసారు, వాళ్ళని అరెస్ట్ చేసారు. ఇప్పుడు ఈ 2-3 రోజులలో మూడు దేశాలు అయితే పాకిస్తాన్ అనే 3 దేశాలు అయితే అప్పుడు ఆ బార్డర్లో తన్నుకుంటారు, అందులో కొంతమంది వస్తారు, కొంతమంది ఇలా ఉంటారు, నిజాయితీగా ఉన్నారు. వీళ్ళు ఒక పాక్ ఆక్రమిత స్థలం కూడా మనది అయిపోతుంది, ఆల్రెడీ 2 నెలలు అయిపోతుంది, వాళ్ళంతా సంతోషపడతారు. ఇప్పటికే 370 ఆర్టికల్స్ కానీ త్రిబుల్ తలాక్ కానీ ఇటువంటి చేసే మొగోడు ఎవరు లేడు. ఈరోజు మొగోడు మన నరేంద్ర మోడీ గారు వచ్చారు, మనకు భగవంతుడు ఆయన ఒక శ్రీరాముని లెక్క పంపించారు మన భారతదేశానికి. ఆయన ఇప్పుడు ఉన్నంతసేపు ఇవి నడవై, ఆయన ఇంకా ఆయన శిష్యులు ఉన్నారు, కరడు కట్టే శిష్యులు, ఆయన శిష్యులు ఉన్నారు చాలా మంది. ఆయన ఎవరిలో వాళ్ళు ఆల్రెడీ సెట్ చేసి పెడతారు ఇప్పటికే. ఇప్పుడు నాకేమన్నా అయితే ఇది ఉండాలని అది చెప్తాడు, ఆల్రెడీ సెట్ చేసి పెడతాడు. ఇవన్నీ మనం అందరం ఒకటి యూనిట్ ఉండి కొంచెం దయచేసి చెప్తున్నాను, మీరు అందరూ భారత మాత జై, భారతదేశం నా మాతృభూమి అనేక కాడికి వస్తున్నా ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అన్న నినాదం మనం కూడా తీసుకురావాలి. జై శ్రీరామ్, జై గోమాత.
పాకిస్తాన్ జిందాబాద్! జిందాబాద్! పాకిస్తాన్ జిందాబాద్!